ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయము యాజకులైన లేవీలకు అనగా లేవీ గోత్రులకందరికీ ఇస్రాయేళ్లతో పాలైనను స్వాస్థ్యమైనను ఉండదు వారు యహోవా హోమ ద్రవ్యములను తిందురు అది వారి హక్కు వారి సహోదరులతో వారికి స్వాస్థ్యము కలుగుదు యహోవా వారితో చెప్పినట్లు ఆయనే వారికి స్వాస్థ్యము జనుల వలన అనగా ఎద్దుగాని గొర్రెగాని గాని బలిగా అర్పించు వారి వలన యాజకులు పొందవలసినదేదనగా కుడి జబ్బను రెండు దవడలను పొట్టను యాజకునికి కియవలెన్ ను నీ ధాన్యంలోను నీ ద్రాక్ష నీ నూనెలోను ప్రథమ ఫలములను నీ గొర్రెల మొదటి బొచ్చును అతనికి ఇయవలను నిత్యము యహోవా నామమున నిలిచి సేవ చేయుటకు నీ గోత్రములన్నిటిలోనూ అతనిని అతని సంతతి వారిని నీ దేవుడైన యహోవా ఏర్పరచుకునియున్నాడు ఒక లేవీయుడు ఇస్రాయేళ్ల దేశమున తాను విదేశీగా నివసించిన నీ గ్రామములో ఒక్కదాని నుండి యహోవ ఏర్పరుచుకుని స్థలమునకు మిక్కిలి మక్కువతో వచ్చినప్పుడు అక్కడ యహోవ సన్నిధిని నిలుచు లేవీలైన తన గోత్రపు వారు చేయనట్లు అతడు తన దేవుడైన యహోవా నామమున సేవ చేయవలెను అమ్మబడిన తన పిత్రార్జిత్రము వలన తనకు కాక అతడు ఇతరుల వలె వంతు అనుభవింపవలెను నీ దేవుడైన యుహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించిన తరువాత ఆ జనముల ఏయే కృత్యములను నీవు చేయ నేర్చుకొనకూడదు తన కుమారుడైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను శకునము చెప్పు సోదిన గానినైనను మేఘ శకునములను గాని సర్పశకునములను గాని చెప్పు వానినయనను చిల్లంగి చిల్లంగివానినయనను నైనను ఇంద్రజాలకున్నయనను కర్ణ పిచాచి నగువారినయనను దయముల యొక్క విచారణ మధ్య ఉండనీయకూడదు వీటిని చేయు ప్రతివాడును యహోవాకు హేయుడు ఆ హేయములైన వాటిని బట్టి నీ దేవుడైన యహోవని ఎదుటి నుండి ఆ జనులను వెళ్లగొట్టుచున్నాడు నీవు నీ దేవుడైన యహోవ యథార్థ పరుడవై ఉండవలను నీవు స్వాధీనపరుచుకునబోవు జనములు మేఘ శకునములను చెప్పు వారి మాటను సోదిగాండ్ర మాటను విందురు నీ దేవుడైన యహోవ నిన్ను అలాగున చేయనీయడు आ समाज, आ समाज दिन नीवू నేను చావకయుండునట్లు ఉండునట్లు మళ్లీ నా దేవుడైన యహోవ స్వరము నాకు వినబడకుండునుగాక ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండునుగాక అని చెప్పితివి ఆ సమయమున నీ దేవుడైన యహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యహోవాని మీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులో నీ కొరకు పుట్టించును ఆయన మాట నీవు వినవలెను మరియు యహోవా నాతో ఇట్లనెను వారు చెప్పిన మాట మంచిది వారి సహోదరులో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించదును అతని నోట నా మాటలో ఉంచుదును నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును అతడు నా నామమున చెప్పు నా మాటలను వినినవాని దాని గూర్చి విచారణ చేసేదను అంతేకాదు ఏ ప్రవక్తయు అహంకారము పూని నేను చెప్పమని తనకు ఆజ్ఞాపించని మాటను నా మా నామమున చెప్పునో ఇతర దేవతల నామమున చెప్పునో ఆ ప్రవక్తయును చావవలెను మరియు ఏదో ఒక మాట యహోవా చెప్పినది కాదని మేమెట్లు తెలుసుకోనగలమని మీరు అనుకునే ఎడల ప్రవక్త యహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను ఎన్నడూనూ నెరవేరకపోయిన ఎడలను అది ఎహోవా చెప్పిన మాట కాదు ఆ ప్రవక్త అహంకారము చేతనే దాని చెప్పిన కనుక దానికి భయపడవద్దు ఆమెన్